హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో మన షాప్లోకి జ్యోతి సిస్టర్, మొన్న చెప్పాను మీకు ఆల్రెడీ వీడియోలో, సిస్టర్ వస్తుంది సేల్స్ లేడీగా అని చెప్పి. సో మన కొత్త బ్రాంచ్లోకి సిస్టర్ అయితే దింపేశాను. బహ్రెయిన్కి బహ్రెయిన్కి వచ్చింది నిన్న మార్నింగు. ఇప్పుడైతే జ్యోతి సిస్టర్ మన షాప్లోకి ఫస్ట్ బ్రాంచ్లో ఇక్కడ ఉండే దాంట్లోకి స్టార్ట్ చేసింది. రెండో బ్రాంచ్ మనకు మనామాలో బాబుల్ బహ్రెయిన్ అని మీకు ముందుగానే చెప్పాను. బాబుల్ బహ్రెయిన్ దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్లో ఓపెన్ అయిపోతుంది, కొత్తది ప్రాసెసింగ్లో ఉంది. సో చూడండి, సిస్టర్ ఇప్పుడు మనకి ఇవి శారీ ఐటమ్స్ గురించి మీకు చెప్తుంది. మీ అందరి కోసం వాచ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతిని. చూసారు కదా, నేను బహ్రెయిన్లో అయితే సేల్స్ లేడీగా అయితే వచ్చానండి. చూడండి, చూసారు కదా, క్రిస్మస్ సందర్భంగా మన షాప్లో అయితే చూడండి వెరైటీ మోడల్స్ అయితే వచ్చాయి. శారీస్ ఫ్యాన్సీగానే ఉంది. అంతేకాదు మనకి బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అనేది చేస్తారండి ఇక్కడే. అంతేకాదు మోడల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ పీస్ అయితే అవైలబుల్లో ఉంది. శారీస్ అయితే ఉన్నాయి. ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే వచ్చాయండి మన దగ్గర నిన్ననే. చూసారు కదా, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అయితే చాలా మోడల్స్గా అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము, కాల్ చేయండి. అంతేకాకుండా చూడండి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్స్లో అయితే వచ్చినాయి. అంతేకాదు మీకు బ్లౌజ్ పీస్లో వర్క్లో కావాలన్నా కానీ డిజైన్ అనేది వస్తుంది మనకి. అంతేకాదు ఇంకా కొంచెం హెవీగా స్మూత్గా కావాలన్న వాళ్ళు చూడండి, మనకి బ్లౌజ్ పీస్కి అయితే నెక్ దగ్గర మనకి జిగ్గి టైప్గానే వస్తుంది. చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అంతేకాదు మీకు శారీస్ కలర్స్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి శారీకి బ్లౌజ్ పీస్ అయితే ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము, కాల్ చేయండి. బహ్రెయిన్లో అండి. Thank you so much. చూసుకుంటే చూడండి, మన దగ్గర జపానీ శారీస్ అనేవి కానీ అవైలబుల్లో ఉన్నాయి. చూసారు కదా, దీంట్లో కలర్స్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, ఒక శారీ వస్తుంది. కలర్స్లో అయితే ఉన్నాయి చూడండి. మీకు జపాన్ శారీస్ ప్యూర్ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది శారీ అయితే మనకి. అంతేకాదండి, మన దగ్గర జ్యువెలరీ ఉంటుంది, అలాగే నెక్లెస్లు ఉంటాయి, అలాగే మనకి chains, bangles, hair bands, clips, సవరాలు, ఇంకా సంబంధించిన పౌడర్లు, లోషన్స్ మన దగ్గర అన్ని దొరుకుతాయి. ట్రావెల్ బ్యాగ్స్ కానీ అవైలబుల్లో ఉంటాయి, క్రీమ్స్ కానీ ఉంటాయి, మన దగ్గర బ్లాంకెట్స్ కానీ ఉంటాయి. శారీ అయితే మీకు నచ్చిన మోడల్లో ఏ మోడల్ కావాలన్నా కానీ ఉంటుంది. అంతేకాదు మన దగ్గర పటియాలా డ్రెస్ ఉంటాయి. స్పెషల్గా అయితే మనం బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ చేస్తామండి. అంతేకాదు మీకు షర్ట్స్ టైప్ కావాలన్నా కానీ కుట్టించుకోవచ్చు. బ్యాగ్లు అవైలబుల్లో ఉన్నాయి, కన్నద్దాలు, పర్ఫ్యూమ్స్, మీకు ఏ ఒక్కటి కావాలన్నా మన షాప్లో బహ్రెయిన్లో అనేది ఉంటుందండి. రెడ్డి ప్రసాద్ షాపు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన ఇంకోటి న్యూ బ్రాంచ్గా ఓపెన్ అవుతుంది అతి త్వరలో, ఎవరు మిస్ చేసుకోదండి. Thank you so much.
Hi, hello, నమస్తే. చూడండి, ఇదే మన కొత్త షాపు బాబుల్ బెహ్రెయిన్ రోడ్లో వస్తుంది. మనకి ఎక్కడో కాదు, ఇదంతా లోపలైతే వర్క్స్ అన్నీ చేపించేసిన కంప్లీట్ అయిపోయింది మొత్తం. Glass work, interior, cupboards, everything. ఇది షాప్ వచ్చి మనకి దగ్గర దగ్గరగా బాబుల్ బెహ్రెయిన్ రోడ్లో వస్తుంది. శ్రీకృష్ణ బొయ్య మందిర్ రోడ్లో వస్తుంది. దగ్గర కొద్దిగా గోల్డ్ షాప్, శ్రీకృష్ణ మందిర్కి అంతా మనోళ్ళు వస్తారు కదా, అటువంటి వేలో నేను కొత్త షాప్ తీసుకున్నాను. మొత్తం లోపలైతే వర్క్స్ అన్నీ చేపించేసిన. ఇది ఒక ట్రయల్ రూమ్, ట్రయల్ రూమ్ కూడా చేపించాను. ఆ, తర్వాత వచ్చి ఇంటీరియర్. ఇది లోపల టైలర్ మిషన్ రూమ్. ఇది టైలర్ ఇద్దరు ఉంటారు. సో దాని తర్వాత ఒక సేల్స్ లేడీ, ఒక డ్రైవర్ ఉంటారు. సో ఇది మనకు లోపలైతే మొత్తం మన కొత్త షాపు ఇంటీరియర్ మొత్తం క్లిక్ అయిపోయింది. Only this end of month open. Thank.